ప్రాచీన రోమన్లు కలిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆచారం. తండ్రి అయినటువంటి వ్యక్తి కుమారునిపై నుండి టోగో ఫ్రిలుక్స్ అనే ఒక వస్త్రాన్ని తొలగించి ఈ టోగో విర్లిస్ అనే వస్త్రాన్ని ధరింప చేయటంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, తన ఆస్తి అంతటి మీద కుమారుని వారసునిగా నేను ప్రకటిస్తున్నాను అని అర్థం అంటండి. ఆ ప్రాచీన రోమన్ల యొక్క ఆచారంలో ఉన్నటువంటి ఈ పద్ధతి యొక్క ఉద్దేశమై ఉన్నది. అలాగే యేసుక్రీస్తు మనపై నుండి పాప వస్త్రములను తొలగించి నీతి వస్త్రములను ధరింప చేయటానికి ఈరోజు నీకు నాకు మనందరికీ తన కుమారుడిని మన కొరకు ఆయన పంపించున్నాడు. పాపము నుండి విముక్తి కలిగించి, పాపము నుండి విముక్తి కలిగించి నూతన వస్త్రం అనే ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దీనివల్ల లాభములు ఏంటి తెలుసా? మొదటి లాభం ఏంటంటే పాపము నుండి విముక్తి అంట. రెండవది మనలో ప్రేమ, క్షమ, సేవా జీవితము పునరుద్ధరించటం అంట.